అందరికీ నమస్కారం. వైసీపీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పలుమార్లు కొన్ని నిరసన కార్యక్రమాలకి పిలుపునిచ్చారు. కార్యకర్తలు కూడా చాలామంది వెళ్ళి పాల్గొన్నారు. ఈ రైతు పోరుబాటు కానీ, లేకపోతే విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పి ఇటువంటి నిరసన కార్యక్రమాల్లో కార్యకర్తలు వెళ్ళి పాల్గొన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వీళ్ళకి ఏ విధమైన అడ్డు చెప్పలేదు, ఎటువంటి ఇబ్బందులు పెట్టలేదు. వైసీపీ కార్యకర్తలు నిరసన తెలియజేస్తూ ఉంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళ నిరసన వాళ్ళు తెలియజేసుకునేటట్టు అవకాశం ఇచ్చారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు చూసుకుంటే కనుక మరీ ముఖ్యంగా pavankalyn గారు కానీ ఏదన్నా నిరసన తెలియజేయటానికి వెళ్తున్నారంటే కనుక నిర్బంధించేసేవారు. pavankalyn గారి పరిస్థితే ఆ విధంగా ఉందంటే ఇంకా జనసేన కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉందో ఇంకా చెప్పుకోని అవసరం లేదు. పురుగులను చూసేటట్టు చూసేవారు వైసీపీ వాళ్ళు జనసేన కార్యకర్తలు. అదొక పార్టీ, మళ్ళీ దానికి కార్యకర్తలు కూడా ఉన్నారా అన్నట్టు చూసేవారు. ఉదాహరణకి 2023లో అనుకుంటా శ్రీకాళహస్తిలో జనసేన వాళ్ళు ప్రజల తరపున ప్రభుత్వానికి వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసన తెలియజేయటానికి వస్తే రోడ్ల మీదకి శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నారు. అందులో కొట్టే సాయి అనే వ్యక్తి మీద అప్పటి మహిళా సీఏగా ఉన్నటువంటి అంజు యాదవ్ గారు ఆ వ్యక్తి మీద దాడి చేశారు. రెండు చెంపలు వాయించేశారు. అయినప్పటికీ ఆయన ఏం మాట్లాడుకోకుండా సైలెంట్గా అలా నుంచుండి ఉండిపోయాడు. తన తప్పు లేకపోయినా తన మీద దాడి చేయడానికి వచ్చినా ఆయన ఏం మాట్లాడలేదు, అలా సైలెంట్గా నుంచున్నాడు అంతే. ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికన్నా బయటకు వస్తూ ఉంటే అతనికి పర్మిషన్లు ఇవ్వట్లేదు, ఎక్కువ మంది జనాన్ని తీసుకురావద్దు అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినా, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని చెప్పి పోలీస్ శాఖ ఆదేశాలు ఇచ్చినా అవేమీ పట్టించుకోవట్లేదు. విచ్చలవిడిగా జనాలను వేసుకుంటూ వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రోజన్నా నిర్బంధించారా? ఆ రోజు pavankalyn గారిని నిర్బంధించారు. ఇప్పుడు వీళ్ళ చేతిలో అధికారం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆ విధంగా వ్యవహరించారా? లేదు. ఈయన చేసే చేష్టల వల్ల కింద ఉన్నటువంటి కార్యకర్తలు కూడా రెచ్చిపోయి ప్రవర్తిస్తున్నారు. అంబటి రాంబాబు లాంటి వాళ్ళు బారిగేట్లు అవి అడ్డు పెడతా ఉంటే అవి గెంటుకుంటా పోతున్నారు. పోలీసుల మీద దాడి చేసేటట్టు వైసీపీ నాయకులు కార్యకర్తలు వ్యవహరిస్తున్నారు. కానీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు కానీ జనసేన నాయకులు కానీ ఆ విధంగా ఉండేవారు కాదు. అందుకనే ఇప్పుడు అటువంటి వ్యక్తుల్ని pavankalyn గారు గుర్తించి అప్పుడు ఆయనకు అండగా నిలబడ్డారు. ఆయన మీద దాడి జరిగింది అని చెప్పి తిరుపతి దాకా వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆయనకి నేను అండగా ఉన్నానని చెప్పి అప్పుడు చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన్ని గుర్తించి శ్రీకాళహస్తి ఆలయ చైర్మన్గా కూర్చోబెట్టారు. వైసీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా వాళ్ళ కార్యకర్తల పట్ల ఈ విధంగా ఆలోచిస్తాడా అని చెప్పి నేను అడుగుతున్న వైసీపీ కార్యకర్తలను.
ఏ రోజు ఆలోచించాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే వైసీపీ కార్యకర్తలకే పాపం చొక్కాలు చింపేసుకుంటారు, కానీ వాళ్ళ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు ఆలోచించరు. అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు ఆలోచించలేదు, అధికారం పోయిన తర్వాత కూడా కార్యకర్తల గురించి ఆలోచించట్లేదు. వాళ్ళు ఇంకా కేసుల్లో ఇరుక్కుండి నానా ఇబ్బందులు పడేటట్టు జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నారు, రెచ్చగొడుతున్నాడు వాళ్ళు. కానీ Pawan Kalyan గారు కార్యకర్తల్ని ఏ రోజు ఆ విధంగా రెచ్చగొట్టలేదు. ఇంకా వైసీపీ వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు Pawan Kalyan గారిని అంత ఇబ్బంది పెట్టినా ఏ రోజు జన సైనికుల్ని రెచ్చగొట్టలేదు. ఒకవేళ జన సైనికులు ఎవరన్నా రెచ్చిపోయే వాళ్ళు ఉంటే కనుక పార్టీలో మీరు వెళ్ళిపోండ్రా బాబు, పార్టీలో నాకు అవసరం లేదు అని చెప్పి చెప్పేవాడు. ఆ రోజు కొట్టే సాయి గారి మీద దాడి జరిగిన ఆ రోజు ఆయన ఏం మాట్లాడలేదు. దాని ప్రతిఫలమే, ఆయన మాట్లాడని దానికి ప్రతిఫలమే ఈరోజు శ్రీకాళహస్తి చైర్మన్ పదవి ఆయనకి దక్కింది. ఆ శివుడి అనుగ్రహం దక్కింది ఆయనకి. శివుడు సన్నిధి దగ్గరికి వెళ్ళి కూర్చుండే అవకాశం దొరికింది ఆయనకి. Pawan Kalyan గారు మొన్నే త్రిశూల వ్యూహం తీసుకొస్తాను కార్యకర్తల కోసం అని చెప్పి మాట్లాడారు. దాంట్లో 3 అంశాల గురించి చెప్పారు. కార్యకర్తలను గుర్తించాలి, కార్యకర్తలను కాపాడాలి, కార్యకర్తల్ని నాయకులుగా చేయాలి. ఈ 3 అంశాలు కొట్టే సాయి గారి విషయంలో Pawan Kalyan గారు సుస్పష్టంగా అమలు చేశారు. ఆ రోజు పార్టీ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు కార్యకర్తగా ఈయన నిలబడ్డాడు, నిరసనలకు వెళ్ళాడు. నిరసనలో ఈయన మీద దాడి జరిగినప్పటికీ ఈయన చెల్లించుకోకుండా శాంతియుతంగా వ్యవహరించి సమస్యను అక్కడ పెంచే విధంగా చేయలేదు ఈయన. నెక్స్ట్ వచ్చేసి Pawan Kalyan గారు ఈయన్ని గుర్తించారు, ఈయన మీద దాడిని గుర్తించారు. నెక్స్ట్ ఒక నాయకుడిగా కూర్చోబెట్టారు. శ్రీకాళహస్తి చైర్మన్ పదవి ఇచ్చి నాయకుడిగా కూర్చోబెట్టారు.